పెద్దలు బొర్ర జ్ఞానేశ్వరన్న గారికి, చైర్మన్ గారికి, మరియు అరే అలాగే జగన్మోహన్ అన్న గారికి, డాక్టర్ గారికి, అలాగే పెద్దలు మంగ వెంకటేష్ అన్న గారికి, పెద్దలు రాష్ట్ర నాయకులు బాబన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన కుల బంధువులందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ, అయితే గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి బస్సులలో తిరిగి కూడా కమిటీలు వేసారు పెద్ద మనుషులు, గుల్లా సీనన్న, గుంటి శంకర్ అన్న, మంగ వెంకటేష్ అన్న, వీళ్ళందరూ. అంటే పాత వాళ్ళని కూడా మనం ఎందుకు స్మరించుకుంటున్నాం అంటే వాళ్ళు వేసిన పట్టాలు, ఆ పట్టాలకు ఎనుకుండి అండదండలు అందించింది అందబాబన్న గారని నేను సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు కురుక్షేత్రానికి భీష్మ పితామహుడు ఎలాగో ఈరోజు మనల్ని కాపాడుకుంటుండు. ఇది అందరూ ఏమన్నా అంటే బయట వేరేలాగా మాట్లాడుతారు, అది తప్పు. ఆయన పద్నాలుగు నలభై సంవత్సరాల నుంచి మంచికి చెడుకు అన్నిటికీ ముందర ఉంటుంది. మొన్న చెరువులో పడి చనిపోతే బాపన్న గారు ఆదేశానుసారం పోయి మేము ఇక్కడ పదివేలు ఇవ్వడం జరిగిందన్న. మన ముదిరాజులు చెరువు కట్ట దిగి చనిపోయారు. అన్న ఫోన్ చేసి చెప్తే మేమందరం కమిటీ కాడికి పోయి అని ఇస్తుండు. కొంతమంది మనోళ్ళు ఏం చేస్తారు అంటే పాండవులు కౌరవులు అన్నట్టు అది అప్పటి నుంచి నడుస్తుంది. అది మేము తట్టుకొని నిలబడుతున్నాం మన లోకల్గా. అదే ఈ సమస్య కూడా ఇప్పుడు మేము ముందు చెప్పొద్దు, కానీ ఎందుకంటే వర్క్ చేసుకుంటూ పోతున్నాం, మన జాతి చైతన్యం కోసం చేస్తున్నాం, మన ఇంటి గురించి చేస్తలేం. ఇప్పుడు మొన్న కొందరు సభలో అన్న జ్ఞానేశ్వర్ అన్న అన్నట్టు మనము ప్రతిసారి ఒక్కరమే అన్నట్టు అవుతుంది, శ్రీకృష్ణుడు ఒక్కడే అన్నట్టు, శ్రీకృష్ణునికి ఐదు మంది పాండవులు తోడైనట్టు ఈరోజు వచ్చే అసెంబ్లీలో కూడా మనం అరవై లక్షల మంది మంది చెప్పుకుంటున్నాం, ప్రతిసారి చెప్పుకుంటున్నాం. మన బలగాన్ని ఈరోజు కోకాపేటలో అన్న అన్నట్టు ఐదు లక్షల మంది జనాభా చూపిస్తే, ఇంత జనాభా అరవై లక్షల మందికి ఐదు లక్షల జనాభా చూపిస్తే సీఎం దృష్టికి పోతుంది. డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కి మార్చే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా జీవో ఉంది కాబట్టి మన ఐక్యత వల్లనే ఇది జరుగుతుందని మన చైర్మన్ గారు చెప్పారు. కాబట్టి అది అందరం దృష్టిలో పెట్టుకొని మనం ఏ పార్టీలో ఉన్న పార్టీలకు అతీతంగా మనం ముందు నడుము కట్టి ముందుకు అడుగు వేసినప్పుడే మనం విజయం సాధిస్తాం. ఈరోజు శ్రీకృష్ణుడు కూడా ఆయుధం పట్టకుండా తన సలహాతోటి ఈరోజు విజయం సాధించిన పాండవులకు. కాబట్టి ఈరోజు అంద బాబన్న గారు కానీ, అంద పైలన్న గారు కానీ, వెంకటేశ్వర గారు కానీ, చైర్మన్ గారు ఇన్ని పనులు ఇడిచిపెట్టుకొని వాళ్ళు కూడా ఇంకా ఇన్నేళ్ళు కూడా కుల సంఘాల కోసం పనిచేస్తున్నారు అంటే అది మన అదృష్టంగా భావించాలి. కానీ మనం ప్రతిసారి మనకేం చేసారు మనకేం చేసారు అంటే ఈరోజు దేశానికి మనం ఏం చేసినా కాదు, మిలిటరీ కార్డు ఉన్న బార్డర్ కార్డు ఉన్న వాళ్ళు మనం రక్షిస్తారు. అలాగే ఈరోజు కుల బాంధవులు కూడా మనకు చే చేదోడు వాదోడుగా ఉంటారు. ప్రతిదీ విమర్శించుకోకుండా ముందుకు వెళ్ళిన రోజు మనం విజయం సాధిస్తాం. కాబట్టి మనం ఒక కుటుంబం లాగా కుల ప్రయోజనాలు రేపు పదిహేను మంది ఎమ్మెల్యేలు అయినారు అనుకో, రేపు రాష్ట్ర స్థాయిలో మనోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు.
జై పెద్దమ్మ తల్లి, జై పండే సాయన్న, జై పండే సాయన్న. తెలంగాణ స్టేట్ మొత్తం.